Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV, ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
శ్రీకృష్ణాష్టమి సందర్భంగా అనేక చోట్ల పలు కార్యక్రమాలు నిర్వహించారు. దర్శి మండలం చలివేంద్ర కొండ వద్ద గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలోని గోశాల వద్ద భక్తులు చక్కటి కార్యక్రమాలు చేపట్టారు. కమిటీ సభ్యులు గోగు వెంకటేశ్వర్లు, మునగా రామాంజనేయులు, దారం వాసుదేవరెడ్డి, దారం వెంకటేశ్వరరెడ్డి, బొలినేని చంద్రబాబు, సందిరెడ్డి వెంకటరెడ్డి, రెడ్డెం వెంకటరెడ్డి పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా దర్శనాపురి వనితా క్లబ్ ప్రెసిడెంట్ మునగా లక్ష్మీకుమారి ఆధ్వర్యంలో స్వామివారికి 108 రకాల ప్రసాదాలు సమర్పించడమైనది. అంతేకాక భగవద్గీత పోటీలు, కోలాటం, ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహించారు.
నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు నిక్కు నాగ వెంకట శివకుమార్ రాజు.
అమ్మగారి పేరు?
మా అమ్మగారి పేరు గోగు వెంకట సురేఖ.
ప్రైజ్ ఏంటి?
గోపికమ్మ వేషం వేసుకున్నాను.
Very good.
Srikrishna Janmashtami సందర్భంగా అందరూ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు.